మరొక చక్కని భక్తి గీతాన్ని పాడుకుందాం. దేవుని నామాన్ని కనపరచుదాము. హల్లెలూయా.
చిన్నపాటల పుస్తకంలో నుంచి 127 నెంబర్ పాట. ఎన్నేళ్లుగా ఇన్నాళ్లలో కన్న తండ్రిగా కాచావు దేవా, కన్న తండ్రిగా కాచావు దేవా. ఇంకెన్నాళ్ళు దాచావు నా కోసము, ఇంకెన్నాళ్ళు దాచావు నా కోసము, ఉన్నన్నాళ్ళు ఈ బ్రతుకు నీ కోసమే, నీ కోసమే. మరణాత మరణాత ప్రభువు త్వరగా వస్తున్నాడు, మరణాత మరణాత ప్రభువా నీవు త్వరగా రమ్ము, మరణాత మరణాత ప్రభువు త్వరగా వస్తున్నాడు, మరణాత మరణాత ప్రభువా నీవు త్వరగా రమ్ము. ఎన్నేళ్లుగా ఇన్నాళ్లలో కన్న తండ్రిగా కాచావు దేవా, కన్న తండ్రిగా కాచావు దేవా. అమ్మ గర్భాన పిండమైన నన్ను నిండుగా నీ కళ్ళు చూచాయిగా. జన్మించే ఒక దినము గడవక ముందే నా కాలము నీ గ్రంథ లిఖితం కదా. అమ్మ గర్భాన పిండమైన నన్ను నిండుగా నీ కళ్ళు చూచాయిగా. జన్మించి ఒక దినము గడవక ముందే నా కాలము నీ గ్రంథ లిఖితం కదా. శ్రమలో మరణము వెతికి తిని అద్భుతముగా నిన్ను చేరి తిని, శ్రమలో మరణము వెతికి తిని అద్భుతముగా నిన్ను చేరి తిని, కృపలో నిలిచి వరములు నిచ్చి సువార్త సమరము నేర్పితివి. ప్రభు విజేతగా నన్ను నిలిపితివి. మరణాత మరణాత ప్రభువు త్వరగా వస్తున్నాడు. మరణాత మరణాత ప్రభువా నీవు త్వరగా రమ్ము. మరణాత మరణాత ప్రభువు త్వరగా వస్తున్నాడు. మరణాత మరణాత ప్రభువా నీవు త్వరగా రమ్ము. ఎన్నేళ్లుగా ఇన్నాళ్లలో కన్న తండ్రిగా కాచవు దేవా, కన్న తండ్రిగా కాచవు దేవా. ఆత్మల రక్షణే ధ్యేయముగా పాపఖండానే ఆయుధముగా, దోష క్షమాపణే ఔషధముగా, భేదమే లేని సాధనముగా. ఆత్మల రక్షణే ధ్యేయముగా పాపఖండానే ఆయుధముగా, దోష క్షమాపణే ఔషధముగా, భేదమే లేని సాధనముగా. ఇలలో నిన్నే చాటెదను అవరోధములైనా సాగెదను, ఇలలో నిన్నే చాటెదను అవరోధములైనా సాగెదను. సత్యము కోసం నిత్యము నేను సువార్త సిలువను మోసెదను.
ప్రతి చోట సాక్షిగా నిలిచెదను. మరణాత మరణాత ప్రభువు త్వరగా వస్తున్నాడు. మరణాత మరణాత ప్రభువా నీవు త్వరగా రమ్ము. మరణాత మరణాత ప్రభువు త్వరగా వస్తున్నాడు. మరణాత మరణాత ప్రభువా నీవు త్వరగా రమ్ము. ఎన్నేళ్లుగా ఇన్నాళ్లలో కన్న తండ్రిగా కాచవు దేవా, కన్న తండ్రిగా కాచవు దేవా. ఇంకెన్నాళ్ళు దాచావు నా కోసము, ఇంకెన్నాళ్ళు దాచావు నా కోసము. ఉన్నన్నాళ్ళు ఈ బ్రతుకు నీ కోసమే, నీ కోసమే. మరణాత మరణాత ప్రభువు త్వరగా వస్తున్నాడు. మరణాత మరణాత ప్రభువా నీవు త్వరగా రమ్ము. మరణాత మరణాత ప్రభువు త్వరగా వస్తున్నాడు. మరణాత మరణాత ప్రభువా నీవు త్వరగా రమ్ము. ఎన్నేళ్లుగా ఇన్నాళ్లలో కన్న తండ్రిగా కాచావు దేవా, కన్న తండ్రిగా కాచావు దేవా. హల్లెలూయా.
దేవుని నామానికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. చాలా చక్కని భక్తి గీతాన్ని పాడి వినిపించిన కుమార్ దేవుని యొక్క ప్రశస్తమైన నామములో తెలియజేస్తున్నాను. ఈ సమయంలో.